మూడురాళ్లపల్లి రస్తా అంబాపురం నందు శ్రీ అభయాంజనేయ స్వామి వారి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని కొమ్మిత చంద్రబాబు రెడ్డి గారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి ఇరవై ఏడు రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ రామతీర్థం పుటారమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దమూరి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని ఎనిమిది వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతి వెన్నపూస శంకరెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి ఆరు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతి దూదేకుల పవన్ గారు, దీవగుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని షేక్ హుసేన్ బీ గారు, అప్పటిపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా, రంగనాయకులు గారు, పాచ రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల పదహారు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి నాలుగు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. పదో బహుమతిని ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీముల్లా గారు, మర్యాల డోన్ మండలం, నంద్యాల వారు రెండు వేల నాలుగు వందల పదమూడు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి పదో బహుమతి మూడు.